ఆత్మకూరు మండలం కురుకుంద గ్రామంలో టిడిపి పార్టీలోకి చేరికలపై నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి స్పందించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ ఆదివారం టీడీపీ పార్టీలోకి కురుకుంద గ్రామంలో రెండు వందల కుటుంబాలు చేరినట్లు నిరూపించగలవా అని బుడ్డాకు సవాల్ విసిరారు. చేరింది నాలుగు కుటుంబాలే అని ఎమ్మెల్యే శిల్ప అన్నారు. రెండు వందల కుటుంబాలు చేరినట్లు నిరూపిస్తే పోటీ చేయనని సవాల్ విసిరారు. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది వేల మెజార్టీ నాది అని, ఈసారి యాభై వేల మెజార్టీతో టీడీపీని ఓడిస్తానని తెలిపారు.
పుస్తకం చూపించి కుదరదు. ఆ విధంగా ఇంతమంది ఉన్నారు. ఈ ముగ్గురే తెలుసుకోలేక తెచ్చిపోతున్నారు మీరు. ఎవరు ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లే తెలుసుకోలేని వాళ్ళు మీరు ఏమి తెలుస్తారు? వీళ్ళంతా కూడా
ఎస్పీజీ పాలెం గ్రామంలో చేరినారు యాభై కుటుంబాలు.
ఇంకా చేరినట్టు మనం ఇడిచిపెట్టి మనం అవి చూపించాం. అవన్నీ అవన్నీ చేరినట్టు ఇంకా దండిగానే మనకు ఇంకా చేరాల్సినట్టు దండిగానే. అదే కాకుండా ఇంకా అన్నారు బుడ్డా రాజశేఖర్, నేనే సూచిస్తున్నా, బుడ్డా రాజశేఖర రెడ్డి అమలాపురంలో ఉన్నాడు, గోకారి ఉన్నాడు అమలాపురంలో రెడీగా. మా దాంట్లో మన ఎలక్షన్లప్పుడు వచ్చినాడు, మేము ఇడిచిపెట్టేసినాం. ఆయన చేర్చుకో, మళ్ళీ ఎందుకు పెట్టినావు అట్లే పెట్టినావు. బోయిరాలు శివన్న సోమన్ అన్నాడు, చేర్చుకో రెడీగా, మా పార్టీలోంచి బయటకు పంపించినాం. ఆయన ఓవర్గా మాట్లాడుతూ ఉంటే నాయన మాకు నీ సేవలు వద్దు బా స్వామి అని బయటికి నేనే పంపించిన. బోయిరాలు సోమన్ అన్నాడు, ఇక్కడ గోకాడి అన్నాడు, చేర్చుకోయా వాళ్ళు కూడా ఎందుకు పెట్టినావు, ఆల్రెడీ ఇడిచిపెట్టాం మా పార్టీలో నుంచి వదిలిపెట్టాం, అది పాత నీ పార్టీ వాడే ఆయన, గతంలో నీ పార్టీ, నాకు ఎంపీటీసీ ఎలక్షన్లప్పుడు ఆయన వచ్చినాడు, సర్పంచ్ ఎలక్షన్లప్పుడు వచ్చినాడు, ఆయన పని కోసం వచ్చినాడు, ఆయన పని చూసుకున్నాడు, పోయినాడు. ఇప్పుడు ఆయన రెడీగా అన్నాడు, మా పార్టీ వాడు ఉన్నాడు బోయిరాలు సోమన్ అన్నాడు, చేర్చుకో, ఏం రెడీగా అన్నా వద్దంటే ఏదో చేర్చినట్టు నటనేందుకు ఇవన్నీ. మేము వదిలిపెట్టి వదిలిపెట్టి కూడా సంవత్సరం పైగా ఆయన వదిలిపెట్టి మేము. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళా ఏదో అబ్బా చేరికలు వచ్చినాయి చేరికలు గోకాలు చేర్చుకో మళ్ళీ వద్దంటే రాసుకో వాళ్ళు ఆయన వర్గం వల్ల రెండు వందల కుటుంబాలే ఒప్పుకుంటాను నేను. నిజంగా చేరిన రెండు వందల కుటుంబాలు అంటే దాంట్లో ఒప్పుకుంటా. ఆయనకు ఆయన గ్రూప్ ఉంది, ఆయనకు ఉన్నది, చేరిన అర్థం ఉంది. రేపు సోమన్ అన్నాడు వర్గం ఉంది, చేరినాడంటే ఒప్పుకుంటా. నువ్వు ఎవరెవరిని తీసుకొచ్చి పాత వాళ్ళని అలా చుట్టి పెట్టి నువ్వు వాళ్ళు చేరినారు వీళ్ళు చేరినారంటే ఇప్పుడు సోమన్న పోతే మాకు వెళ్ళని వచ్చాడు, ఏం మాకు రారు, నువ్వు అటు పోతే ఇటు రారా మాకు.
రెడీగా ఉన్నారు, అట్లా పోతే ఇట్లా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేమేంటంటే ఇంకా దాన్ని పెట్టాల్సిన టైంలో పెడతా నేను. ఎలక్షన్ దగ్గరకు వచ్చినాక ఎవరెవరు చేరుతారో అప్పుడు చూడు, ఇదే అప్పుడు సిందేపిస్తా. ఈయన మళ్ళా ఏం మాట్లాడదు ఆయనకు, నేను ఏ పని చేసినా కోపమే. ఎందుకో పాపం పోయి టెంకాయలు కొట్టినా బాధనే, ఎందుకు టెంకాయ కొట్టావు నువ్వు అని. ఏదైనా పార్టీ వాళ్ళ మీటింగ్ పెట్టుకునే కోపమే ఆయనకు. నా కొడుకు ఏదో మాట్లాడినట్టు ఎటవా మాట్లాడినాడు, ఎటవా నాకు కనపడలేదంటే ఏం ఈయనే తిరుగుతున్నాడు, కళ్ళ కనపడలే, మంది కళ్ళ కనపడుతున్నాడే నా కొడుకు. ఏ అడిగినా దాచిపెట్టుకున్నాడా? ఇది దాచిపెట్టుకునే వంశం కాదు, శిల్పా వంశం దాచిపెట్టుకునే వంశం కాదు. నీ మాదిరి పారిపోయేది కాదు. మూడేళ్ళు మూడేళ్ళు పారిపోయినావు కదా, ఉండవా చెప్పు, దైవసాక్షిగా చెప్పు. నువ్వు దైవసాక్షికి గుండె మీద చేసుకొని చెప్పురా, నువ్వు ఉన్నావు మూడేళ్ళు
కర్నూలు లేను.
కరోనా అడ్రస్ ఉన్నావా? మళ్ళీ నువ్వు మాట్లాడదు. ఈరోజు నిజాయితీ పరులాగా అబద్ధాలు కూడా ఎంత బాగా చెప్తాడంటే అందంగా చెప్తాడు. మళ్ళీ నన్ను అంటాడు నేను అబద్ధాలు చెప్తున్నానంట. సిద్ధాపురం తెచ్చినా అంటే కోపం ఆయనకు, నేను కాదు తెచ్చినది సిద్ధాపురం, నువ్వు తెచ్చినా. ఈరోజు పంచాయతీ చేసింది నేను కాదా?